బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే ప్రముఖ బాలీవుడ్ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలయ్యాయి. ప్రమాదవశాత్తు తుపాకీ పేలి గాయాలు అయ్యాయి. ముంబైలోని ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నారు. గోవిందా కాల్లోకి బుల్లెట్ దూసుకు వెళ్ళింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలయ్యాయి. అక్కడ గన్ మిస్ ఫైర్ అన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, ఇటు గన్ మిస్ ఫైర్ అయ్యి గోవిందకు గాయాలైనట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి? ఆయన పరిస్థితి ఎలా ఉంది?
సటస్ శివసేన నటుడు గోవింద కోల్కతా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే అతని లైసెన్స్ పొందిన గన్ను రివాల్వర్ ను అల్మారాలో సెల్ఫ్ లో పెడుతుండగా అతని చేతి నుండి అది గన్ కింద పడిపోయింది. కింద పడిన సందర్భంలోనే కాలికి ఆ బుల్లెట్ తగిలినట్లుగా తెలుస్తుంది. ఆ వైద్యులు అంటే వెంటనే హుటాహుటిన కుటుంబ సభ్యులు ఆయన్ని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన వెంటనే ఆ బుల్లెట్ ను తొలగించారు. ప్రజెంట్ గోవింద పరిస్థితి ఆ నార్మల్ గానే ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తన దగ్గర ఉన్న గన్ను సెల్ఫ్ లో పెడుతూ అల్మారాలో పెడుతూ ఉండగానే ఆ అజాగ్రత్త వల్లే ఇది కింద పడింది అనేది వైద్యులు చెబుతున్నారు. దానికి సంబంధించి ఎటు భయం ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఆ బుల్లెట్ గాయం అనేది ఆ ప్రజెంట్ దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. బుల్లెట్ ని బయటికి తీసామనేది వారు చెప్తున్నారు. అంటే ప్రమాదవశాత్తు కాలుకి ఈ గాయం కావడం, ఆ బుల్లెట్ దిగడం అనేది కొంచెం ఆ అల్మార్లో నుంచి కింద పడటం వల్లే జరిగింది తప్ప దీనిలో కావాలని ఆ తనకు తాను కాల్చుకోవడం కానీ ఎటువంటి ఇతర కారణాలు అయితే లేవు. ఆ హడావుడిలోనే ఆ కోల్కతా వెళ్లే సందర్భంలో అంటే ముంబై మహారాష్ట్ర నుంచి ఆ కోల్కతా వెళ్లే సందర్భంలో ఆయన రెడీ అయ్యారు. రెడీ అయిన సందర్భంలోనే తన దగ్గర ఉన్న గన్ను సెల్ఫ్ లో పెట్టే సందర్భంలో కింద పడిపోవడం, అది కింద పడి మిస్ఫైర్ కావడం, అది కాలికి బుల్లెట్ తగలడంతోనే కొంచెం కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన వెంటనే వైద్యులు బుల్లెట్ ను తొలగించి ట్రీట్మెంట్ అందించారు. ప్రజెంట్ అయితే పరిస్థితి బాగానే ఉన్నట్లుగా వైద్యులు ధృవీకరించారు. సటాస్.
Right, thank you Shiva.